హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పప్పు chekkalu. కరకరలాడుతూ క్రిస్పీగా కేజీ బియ్య పిండితో పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వ్యూవర్స్కి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు దాకా పెసరపప్పుని యాడ్ చేసుకోండి. వీటిని బాగా రెండుసార్లు కడిగేసుకొని పెసరపప్పు మునిగేలాగా నీళ్ళని వేసుకొని నానబెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగించులంతా అల్లాన్ని యాడ్ చేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పది నుంచి పన్నెండు దాకా పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకొని మూత పెట్టేసి నీళ్ళేమీ వేయకుండా ఇలాగే బరకగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పిండి కలుపుకోవడానికి దళసరైన ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులోకి ఒక కేజీ దాకా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఈ బియ్యం పిండి నేను బియ్యాన్ని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టి మిల్లు పట్టించానండి. ఈ బియ్యం పిండి వెయిట్లో వచ్చేసి కేజీ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, పావు కప్పు దాకా సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ దాకా వెన్నని యాడ్ చేసుకోండి. వెన్నకి బదులు వేడి నూనెని ఐదారు టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వెన్నైనా నూనెనైనా యాడ్ చేసుకుంటే గుల్లగా వస్తాయండి chekkalu మనకి. ఇప్పుడు రుచికి సరిపడా ఒకటి పావు టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇలాగే అన్నిటిని యాడ్ చేసుకున్నాక వీటిని బాగా చేత్తో ఇలా నలుపుతూ కలిపేసుకోండి. ఇలా చేత్తో పట్టుకుంటే ముద్దలా అవ్వాలండి, అలాగైతే పిండి పర్ఫెక్ట్గా తయారైనట్టు. ఇప్పుడు ఇందులోకి వేడిగా ఉండే గోరువెచ్చని నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండి చేసుకుంటాం కదండి, ఆ కన్సిస్టెన్సీగా కలుపుకుంటే సరిపోతుంది. నీళ్ళని చివర్లో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఒకేసారి వేసుకుంటే జారుగా అయిపోతుంది పిండి మనకి. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా పిండిని కలుపుకోండి, సరిపోతుంది. ఇలా పిండి అంతటిని బాగా ఒక దగ్గరికి అనేసుకొని ఒక గిన్నెని కానీ లేదా తడి క్లాత్ని కానీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గుంత గరిటె ఉంటే ఏదైనా చిన్నగా ఇలా ఉండల్ని ఒకే సైజులో తీసుకొని చేసుకోవచ్చు. లేదంటే చేత్తోనే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని రౌండ్గా షేప్ చేసుకోవాలి. లేదంటే ఇలా కొద్దిగా ఎక్కువగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పొడుగ్గా చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఇలా బాల్స్ లా చేసుకోవచ్చు. ఇలా మూడు విధాలుగా ఎలాగైనా చేసుకోవచ్చండి. ఇలా మనకి కావాల్సిన సైజులో పిండిని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను మిషన్ ఏమీ వాడట్లేదండి, పాలిథిన్ కవర్తోనే chekkalu ఎలా తయారు చేసేలో చూపిస్తున్నాను. ఇలా ఒక రెండు పాలిథిన్ కవర్స్ తీసుకొని ఒక పీట మీద పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా ఈ ఆయిల్ని పాలిథిన్ కవర్కి స్ప్రెడ్ చేసేసుకోండి. అలాగే ఇంకొక పాలిథిన్ పేపర్ కూడా ఇలా బాగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా రెండింటికి స్ప్రెడ్ చేసుకుంటే మనకి chekkalu ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క బాల్స్ని తీసుకొని నాలుగు లేదా ఆరు బాల్స్ని పెట్టుకొని కొంచెం స్పేస్ ఇచ్చి పెట్టుకొని ఇలా పైన ఒక పాలిథిన్ కవర్ పరుచుకొని ఒక ఫ్లాట్ ఉండే గిన్నెని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ నిదానంగా లైట్గా స్ప్రెడ్ చేయండి, సరిపోతుంది. ఇలాగే అన్నిటిని కూడా ఇలా నిదానంగా ప్రెస్ చేసి చుట్టూ ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈవెన్గా ఒకే షేప్లో వస్తాయండి. ఇలా ప్రెస్ చేసి స్ప్రెడ్ చేసుకుంటే మనకి అలాగే ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చెక్కల ప్రెస్ లేకపోయినా ఇలా పాలిథిన్ కవర్తో ఈజీగా చెక్కలని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దళసరైన కడాయిని పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని బాగా ఆయిల్ వేడెక్కాక మనం ప్రెస్ చేసి పెట్టుకున్న చెక్కలని ఇందులోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి. మీరు పెట్టుకున్న కడాయికి సరిపడా చెక్కలని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం టు లో పెట్టుకొని చెక్కలని వేయించుకోవాలండి. నిదానంగా వేయించుకుంటేనే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేగుతాయి. అలాగే మనకి కావాల్సిన కలర్ వస్తాయండి చెక్కలు. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నిదానంగా వేయించుకోండి. కొద్దిగా టైం పడుతుంది, కానీ వేగాక టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇదిగోండి, బాగా ఎర్రగా వేగుతున్నాయి కదా, ఈ ఇలా వేగితే సరిపోతుంది. ఇంకొంచెం క్రిస్పీగా అలాగే ఇంకొంచెం టేస్ట్గా రావాలంటే ఇంకొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కన్నా కొద్దిగా ఎర్రగా వచ్చినాయి. ఇలా ఎర్రగా ఉంటేనే బాగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయండి. స్టేజ్లో మనం బయటికి తీసేసుకోవడమే. ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకోండి. ఇలాగే మిగతా పిండి బాల్స్ని కూడా ఇలా ఫ్లాట్ ఉండే గిన్నెతో ప్రెస్ చేసి రెడీ చేసేసుకోవచ్చు. ఎంతో టైం పట్టదండి, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగానే బాల్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి, అలాగైతే తొందరగా అయిపోతాయి. ఇలా అప్పుడప్పుడు పాలిథిన్ కవర్కి ఆయిల్ని స్ప్రెడ్ చేస్తూ ఉండండి. అలాగైతే ఒకటికొకటి అంటుకోకుండా ఇలా నీట్గా వచ్చేస్తాయి మనకి chekkalu. ఇదిగోండి, ఇలాగే అన్నిటిని కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఎర్రగా వేయించుకొని తీసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా క్విక్గా మనకి ఇక్కడ chekkalu రెడీ అయిపోయినాయి. సంక్రాంతి పండుగకి స్పెషల్ అండి ఈ chekkalu. ప్రతి ఒక్కరూ తయారు చేసుకుంటారు, అంత స్పెషల్ మనకి ఈ chekkalu అనేవి. అలాగే పండక్కే కాదండి, ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్ కూడా ఈ chekkalu చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్నాక్స్ బాక్స్కి సర్దడానికి కూడా ఈజీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఇలా చెక్కలని తయారు చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. ఇదిగోండి, ఇలా కేజీ పిండితోనే వందకి పైగా మనకి ఇక్కడ chekkalu తయారైపోయినాయి. ఎంతో ఈజీగా, టేస్టీగా, క్విక్గా ఈ చెక్కలని తయారు చేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.